ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మాయ చాలా శక్తివంతమైనది. దానితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము బ్రహ్మను ఒప్పుకోము, మాకు నేరుగా శివబాబాతోనే సంబంధము అని ఎప్పుడూ అనుకోరాదు. ప్రశ్న: ఎటువంటి పిల్లలపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది? జవాబు: ఎవరైతే మొదట ప్రతి విషయాన్ని స్వయం ఆచరణలో ఉంచి తర్వాత ఇతరులకు చెప్తారో వారిపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది. జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేసి ఆ తర్వాత అనేక మందికి సేవ చేయాలి. అప్పుడు అందరి ప్రేమ లభిస్తుంది. స్వయం తాము చెయ్యకుండా ఇతరులకు చెప్తే వారి మాటలు ఎవరు వింటారు? వారు పండితుని వలె అయిపోతారు. ఓం శాంతి. తండ్రి పిల్లలను అడుగుతున్నారు, పరమాత్మ ఆత్మలను అడుగుతున్నారు. మేము పరంపిత పరమాత్ముని సన్ముఖంలో ఉన్నామని, బాబాకు తన సొంత రథం లేదని నిశ్చయముంది కదా. ఈ భ్రుకుటి మధ్యలో తండ్రి నివసిస్తున్నారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఇతని భ్రుకుటి మధ్యలో కూర్చుని ఉన్నాను. ఇతని శరీరాన్ని అప్పుగా తీసుకున్నాను. ఆత్మ భ్రుకుటి మధ్యలో కూర్చుంటుంది కనుక తండ్రి కూడా వచ్చి ఇక్కడే కూర్చున్నారు. బ్రహ్మ కూడా ఉన్నాడు, శివబాబా కూడా ఉన్నారు. ఈ బ్రహ్మ లేకుంటే శివబాబా కూడా ఉండరు. కొంతమంది మేము శివబాబానే స్మృతి చేస్తాము, బ్రహ్మను చెయ్యము అని అంటారు. అయితే శివబాబా ఎలా మాట్లాడతారు? శివబాబా పైన ఉన్నారని భావిస్తూ సదా స్మృతి చేస్తూనే వచ్చాము. ఇప్పుడు పిల్లలైన మీ అందరికీ ఇక్కడ మేము తండ్రి వద్ద కూర్చుని ఉన్నామని తెలుసు. శివబాబా పైన ఉన్నారని భావించరు. భక్తి మార్గంలో చెప్పినట్లు శివబాబా పైన ఉన్నారని, వారి ప్రతిమ ఇక్కడే పూజింపబడుతుంది అని అనుకోరు. ఈ విషయాలు బాగా అర్థం చేసుకునేవి. తండ్రి జ్ఞానసాగర్లు అని మీకు తెలుసు. అయితే జ్ఞానం ఎలా వినిపిస్తారు? బ్రహ్మ శరీరం ద్వారా వినిపిస్తారు.
కొంతమంది మేము బ్రహ్మను అంగీకరించమని అంటారు. కానీ శివబాబా అంటున్నారు, నేను ఈ నోటి ద్వారానే నన్ను స్మృతి చెయ్యండి అని మీకు చెప్తున్నాను. ఇది అర్థం చేసుకునే విషయం కదా. బ్రహ్మ కూడా స్వయంగా శివబాబాను స్మృతి చేయమని చెప్తున్నారు. నన్ను స్మృతి చేయమని ఇతడు ఎక్కడ చెప్పాడు? ఇతని ద్వారానే నన్ను స్మృతి చేయండి శివబాబా చెప్తున్నారు. ఈ మంత్రంను ఇతని నోటి ద్వారా మీకు ఇస్తున్నాను. బ్రహ్మ లేకుంటే నేను మంత్రంను ఎలా ఇస్తాను? బ్రహ్మ లేకుంటే మీరు శివబాబాతో ఎలా కలుస్తారు? నా వద్ద ఎలా కూర్చుంటారు? మంచి మంచి మహారథులకు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మాయ నా నుండి వారు ముఖంను ప్రక్కకు తిప్పేస్తుంది. మేము బ్రహ్మను ఒప్పుకోము, గౌరవించము అని అంటారు. అప్పుడు వారి గతి ఏమవుతుంది? మాయ ఎంత శక్తిశాలి అంటే ఒక్కసారిగా ముఖంను తిప్పేస్తుంది. ఇప్పుడు మీ ముఖం శివబాబా మళ్ళీ చక్కగా చేశారు. మీరు నా సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. మరి బ్రహ్మదేమీ లేదనే వారి గతి ఏమవుతుంది? దుర్గతి పాలవుతారు. ఓ గాడ్ ఫాదర్ అని మానవులు పిలుస్తారు. అయితే గాడ్ ఫాదర్ వింటారా? ఓ ముక్తిదాత రండి అని పిలుస్తారు. అక్కడి నుండే ముక్తినిస్తారా? కల్పకల్పం పురుషోత్తమ సంగం యుగంలోనే తండ్రి వస్తారు. ఎవరిలో వస్తారో వారినే మర్చిపోతే, విస్మరిస్తే వారిని ఏమనాలి? మాయకు ఎంత బలముందంటే నెంబర్ వన్ పైసాకు కొరగాని వారిగా చేస్తుంది. ఇటువంటి వారు కూడా కొన్ని సేవా కేంద్రాల్లో ఉన్నారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండమని తండ్రి చెప్తున్నారు. బాబా వినిపించని జ్ఞానంను ఇతరులకు వినిపిస్తూ కూడా ఉంటారు. కానీ పండితుని వలె చెప్పింది ఆచరించరు. బాబా పండితుని కథను వినిపిస్తారు కదా. ఇప్పుడు మీరు తండ్రి స్మృతి ద్వారా విషయసాగరంను దాటి క్షీరసాగరంలోకి వెళ్తారు కదా. భక్తి మార్గంలో అనేక కథలు తయారు చేశారు. పండితుడు ఇతరులకు రామనామము జపిస్తూ నది దాటమని చెప్తాడు. కానీ స్వయం దాటుకోలేక మునిగిపోయాడు. స్వయం వికారాలకు వశమవుతూ ఇతరులకు నిర్వీకారులుగా అవ్వమని చెప్తూ ఉంటారు. అటువంటి వారి ప్రభావం ఏముంటుంది? ఇక్కడ కూడా చెప్పేవారి కంటే వినేవారు తీవ్రంగా ముందుకెళ్తారు. ఎవరైతే అనేక మందికి సేవ చేస్తారో వారు తప్పకుండా అందరికీ ప్రియమనిపిస్తారు.
పండితుడు అసత్యమని తెలిస్తే అతన్ని ఎవరు ప్రేమిస్తారు? ప్రాక్టికల్గా బాబాను స్మృతి చేసేవారినే ప్రేమిస్తారు. మంచి మంచి మహారథులను కూడా మాయమింగేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. యుద్ధ సన్నాహాలు పూర్తి అవ్వనంత వరకు కర్మాతీత అవస్థ తయారవ్వదు. ఒకవైపు యుద్ధం కొరకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, మరొక వైపు కర్మాతీత స్థితి వస్తుంది. బాబాతో సంపూర్ణ సంబంధం ఉంటుంది. యుద్ధం పూర్తవుతుంది, బదిలీ అయిపోతారు. మొదట రుద్రమాల తయారవుతుంది. ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలియదు. ఈ ప్రపంచం పరివర్తన అవ్వాలని మీరు అర్థం చేసుకున్నారు. ఈ ప్రపంచం ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటుందని వారు భావిస్తారు. వినాశనం చాలా సమీపంలో ఉందని మీరు భావిస్తారు. మీరు తక్కువ మంది ఉన్నారు, వారు ఎక్కువ మంది ఉన్నారు. అందువలన మీరు చెప్పేది ఎవరు అంగీకరిస్తారు? మీ సంఖ్య ఎక్కువైనప్పుడు మీ యోగ బలం ద్వారా ఇతరులు ఆకర్షింపబడి వస్తారు. మీలోని వికారాలు తుప్పు ఎంతగా తొలగిపోతుందో అంత బలం చేకూరుతూ వస్తుంది. తండ్రి అన్నీ తెలిసిన వారని కాదు, కానీ అందరి స్థితులు వారికి తెలుసు. తండ్రి పిల్లల స్థితిని తెలుసుకోలేరా? వారికి అంతా తెలుసు. ఇప్పుడింకా కర్మాతీత స్థితి రాలేదు. చాలా కఠినమైన పెద్ద తప్పులు కూడా జరిగే అవకాశం ఉంది. మహారథుల ద్వారా కూడా జరుగుతాయి. సంభాషణలు, నడవడికలు మొదలైనవన్నీ ప్రసిద్ధమవుతాయి. ఇప్పుడింకా దైవీ నడవడికలు అలవర్చుకోవాలి. దేవతలు సర్వగుణ సంపన్నులు కదా. ఇప్పుడు మీరు అలా తయారవ్వాలి. కానీ మాయ ఎవ్వర్నీ వదిలిపెట్టదు. అత్తిపతి ఆకు వలె ముడుచుకుని పోతారు. ఐదు మెట్లు ఉన్నాయి కదా. దేహాభిమానం వలన పైనుండి ఒక్కసారిగా క్రింద పడిపోతారు. క్రింద పడుతూనే చనిపోతారు. ఈ రోజుల్లో స్వయాన్ని చంపుకునేందుకు ఎన్నెన్నో ఉపాయాలు చేస్తున్నారు. ఇరవై అంతస్తులు భవనం పైనుండి క్రిందకు దూకి ఒక్కసారిగా మరణిస్తున్నారు. ఆసుపత్రిలో చేరి దుఃఖపడకుండా చనిపోతున్నారు. కొంతమంది స్వయాన్ని కాల్చుకుంటున్నారు. ఒకవేళ ఎవరైనా రక్షిస్తే ఎంత బాధను, దుఃఖంను అనుభవిస్తారు. కాలిపోతే ఆత్మ వెళ్ళిపోతుందని శరీరాన్ని హత్య చేసుకుంటారు. జీవఘాతం చేసుకుంటే దుఃఖం నుండి విడుదల అవుతామని భావిస్తారు. ఆవేశం వస్తూనే ఇలా చేసేసుకుంటారు. చాలామంది ఆసుపత్రుల్లో ఎంతో దుఃఖంను అనుభవిస్తారు. వీరి దుఃఖం దూరం కాదు. దీనికంటే వీరికేదైనా మాత్ర ఇస్తే సమాప్తమైపోతారని డాక్టర్లు భావిస్తారు. అయితే అటువంటి మాత్రలు ఇవ్వటం మహాపాపమని వారు భావిస్తారు. ఈ బాధ భరించటం కంటే శరీరం వదిలేయటం మంచిదని ఆత్మ స్వయంగా చెప్తుంది. ఇప్పుడు శరీరాన్ని వదిలించేదెవరు?
ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. మనమిప్పుడు దుఃఖధామం నుండి సుఖధామానికి వాపస్ వెళ్తామని, అలా వెళ్లేందుకు వారిని స్మృతి చేయాలని పిల్లలైన మీరు భావిస్తారు. తండ్రి కూడా ప్రపంచం పరివర్తన అవ్వాల్సినప్పుడు సంగం యుగంలో వస్తారు. పిల్లలైన మిమ్మల్ని సర్వ దుఃఖాల నుండి విడిపించి నూతన పవిత్ర ప్రపంచానికి తీసుకెళ్లేందుకు నేను వచ్చానని తండ్రి చెప్తున్నారు. పావన ప్రపంచంలో కొంతమంది మాత్రమే ఉంటారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, పతితులుగా ఉన్నారు. అందుకే ఓ పతిత పావన అని పిలుస్తారు. కానీ ఈ చీచీ ప్రపంచం నుండి మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళమని మహాకాలుణ్ణి పిలుస్తున్నామని భావించరు. బాబా తప్పకుండా వస్తారు. అందరూ చనిపోతేనే కదా శాంతి ఏర్పడుతుంది. శాంతి శాంతి అంటూ ఉంటారు. శాంతి అయితే శాంతిధామంలో ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో ఇంతమంది మనుషులుంటే శాంతి ఎలా ఏర్పడుతుంది? సత్యుగంలో అయితే సుఖశాంతులు ఉండేవి. ఇప్పుడు కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. అవి ఎప్పుడైతే సమాప్తమై ఒకే ఒక ధర్మస్థాపన జరుగుతుందో అప్పుడు సుఖశాంతులు ఏర్పడతాయి. హాహాకారాలు తర్వాత మళ్ళీ జయ జయ ధ్వనులు వినిపిస్తాయి. పోను పోను మృత్యు బజారు ఎంత భయంకరంగా ఉంటుందో, ఎలా చనిపోతారో, ఎలా బాంబులతో కూడి అగ్ని తగులుకుంటుందో చూస్తారు. పోను పోను అవన్నీ చూసి చాలామంది వినాశనం తప్పకుండా జరుగుతుందని అంటారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో పిల్లలైన మీకు తెలుసు. వినాశనమేమో తప్పకుండా జరుగుతుంది. ఆ తండ్రి ఒకే ధర్మంను స్థాపన చేయిస్తారు. రాజయోగం కూడా నేర్పిస్తున్నారు. మిగిలిన అనేక ధర్మాలు సమాప్తమైపోతాయి. గీతలో ఇదంతా ఏమీ చూపించలేదు. మరి ఆ గీత చదివినందున ఫలితం ఏం కలిగింది? ప్రళయం జరిగిపోయినట్లు చూపిస్తారు. భలే జలమయమవుతుంది, కానీ పూర్తి ప్రపంచం జలమయమవ్వదు. భారతదేశం అవినాశి పవిత్రమైన ఖండం. అందులో కూడా ఆబూ పర్వతం అన్నిటికంటే పవిత్రమైన తీర్థస్థానం. అక్కడే తండ్రి వచ్చి సర్వులకు సద్గతిని ఇస్తారు. దిల్వాడా మందిరం ఎంతో మంచి జ్ఞాపక చిహ్నం. చాలా అర్థసహితంగా ఉంది. కానీ ఎవరు కట్టించారో వారికి ఈ విషయాలు తెలియవు.
అయినా వారు చాలా తెలివిగలవారు కదా. ద్వాపరయుగంలో తప్పకుండా చాలా తెలివిగలవారు ఉంటారు. కలియుగంలో అయితే తమో ప్రధానంగా ఉన్నారు. అన్ని మందిరాలలో ఇది చాలా ఉన్నతమైనది. ఇందులో మీరు కూర్చుని ఉన్నారు. మేము చైతన్యులమని మీరు తెలుసుకున్నారు. అది మన జడ స్మృతి చిహ్నమే. ఇంకా కొంత సమయం వరకు ఈ మందిరాలు మొదలైనవన్నీ తయారవుతూ ఉంటాయి. ఆ తర్వాత అవి పడిపోయే సమయం వస్తుంది. మందిరాలు మొదలైనవన్నీ పాడై పడిపోయినప్పుడు హోల్సేల్గా మృత్యు జరుగుతుంది. మహాభారీ మహాభారత యుద్ధమని గాయనం చేయబడింది కదా. అందులో అందరూ సమాప్తమైపోతారు. తండ్రి ఈ సంగం యుగంలోనే వస్తారని కూడా మీరు అర్థం చేసుకున్నారు. తండ్రికి రథం కావాలి కదా. ఆత్మ శరీరంలో ప్రవేశించినప్పుడే అది చైతన్యమై కదులుతుంది. ఆత్మ శరీరాన్ని వదులుతూనే శరీరం జడమైపోతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తారు. మీరు లక్ష్మీనారాయణుల వలె తయారవ్వాలి. కనుక అటువంటి గుణాలు కూడా ఉండాలి కదా. పిల్లలైన మీకు ఈ ఆట గురించి తెలుసు. ఈ ఆట ఎంత అద్భుతంగా తయారైంది. ఈ ఆట రహస్యమంతా తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. తండ్రి జ్ఞానపూర్ణులు, బీజ స్వరూపులు కదా. ఆ తండ్రే వచ్చి కల్పవృక్ష జ్ఞానమంతా ఇస్తున్నారు. ఈ వృక్షంలో ఏమేం జరుగుతుందో, ఇందులో మీరు ఎలాంటి పాత్రను ఎంతకాలం అభినయించారో అంత అర్థం చేయిస్తున్నారు. అర్ధకల్పం దైవీ రాజ్యం, అర్ధకల్పం అసురీ రాజ్యం. మంచి మంచి పిల్లల్లో మొత్తం జ్ఞానమంతా ఉంటుంది. తండ్రి తన సమానం టీచర్గా చేస్తున్నారు. టీచర్లు కూడా నెంబర్ వారుగా ఉంటారు. కొంతమంది టీచర్లుగా తయారైన తర్వాత దిగజారిపోతారు. అనేక మందికి నేర్పించి స్వయం సమాప్తమైపోతారు. చిన్న చిన్న పిల్లల్లో రకరకాల సంస్కారాలు ఉంటాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ కూడా సరిగ్గా జ్ఞానం అర్థం చేసుకొని వారు, నడవడికలు సరిచేసుకోలేని వారు అనేక మందికి దుఃఖం ఇచ్చేందుకు నిమిత్తంగా అవుతారు. ఇది కూడా శాస్త్రాల్లో చూపించారు. అసురులు వచ్చి రహస్యంగా కూర్చునేవారు వెలుపలికి వెళ్ళి ద్రోహులుగా అయి ఎంతో విసిగించారు. విఘ్నాలు వేస్తూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఉన్నతాతి ఉన్నతులైన తండ్రి స్వర్గస్థాపన చేస్తున్నారు. ఎంతోమంది విఘ్నరూపులుగా అవుతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరు సుఖశాంతుల స్తంభాలు. మీరు చాలా రాయల్గా ఉంటారు. మీకంటే రాయల్గా ఉండేవారు ఈ సమయంలో ఎవ్వరూ ఉండరు. కనుక మీరు అనంతమైన తండ్రి పిల్లలు కదా. ఎంతో మధురంగా వ్యవహరించాలి.
ఎవ్వరికీ దుఃఖం నివ్వరాదు. లేకుంటే చివరి సమయంలో వారే గుర్తుకు వస్తారు. శిక్షలు అనుభవించవలసి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. పిల్లలకు సూక్ష్మవతనంలో బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. అందువలన మీరు కూడా అలా సూక్ష్మవతన వాసులుగా అవ్వండి. మూగి సైగులు అభ్యసించండి. చాలా తక్కువగా మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. ఇలా పురుషార్థం చేస్తూ చేస్తూ మీరు శాంతి స్తంభాలుగా అవుతారు. మీకు నేర్పించేవారు తండ్రి. మీరు మళ్ళీ ఇతరులకు నేర్పించాలి. భక్తి మార్గం శబ్ద మార్గం. ఇప్పుడు మీరు సైలెన్స్గా అవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, చాలా రాయల్గా మధురంగా వ్యవహరించాలి. శాంతి సుఖములిచ్చే స్తంభాలుగా అయ్యేందుకు చాలా తక్కువగా మధురంగా మాట్లాడాలి. సైగల్ భాషను అభ్యసించాలి. శబ్దంలోకి రాకూడదు. సెకండ్ పాయింట్, స్వయంలో దైవీ నడవడికలను అలవర్చుకోవాలి. అత్తిపతిగా అవ్వరాదు. యుద్ధానికి ముందే కర్మాతీత స్థితిని చేరుకోవాలి. నిర్వీకారులుగా అయ్యి నిర్వీకారులుగా చేసే సేవ చేయాలి. వరదానము, పవిత్రమైన ప్రేమ యొక్క పాలన ద్వారా అందర్నీ స్నేహసూత్రంలో బంధించే మాస్టర్ స్నేహసాగర్ భవ. ఎప్పుడైతే స్నేహసాగరుడు మరియు స్నేహ సంపన్నమైన నదులు మేళా జరుగుతుందో అప్పుడు నది కూడా తండ్రి సమానం మాస్టర్ స్నేహసాగరంగా అయిపోతుంది. అందువలన విశ్వంలోని ఆత్మలు స్నేహం యొక్క అనుభవం ద్వారా స్వతహాగా సమీపానికి వచ్చేస్తాయి. పవిత్రమైన ప్రేమ లేక ఈశ్వర్య పరివారం యొక్క పాలన అయస్కాంతం వలె స్వతహాగానే ప్రతి ఒక్కరిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ ఈశ్వర్య స్నేహం అందరినీ సహయోగులుగా చేసి ముందుకు వెళ్ళే సూత్రంలో బంధిస్తుంది. స్లోగన్: సంకల్పము, మాట, సమయము, గుణాలు మరియు శక్తుల ఖజానాలను జమ చేసుకుంటే వీటి సహయోగం లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.